హలో ఎవ్రీవన్, నార్మల్‌గా మనం పూజలు చేసినప్పుడు చాలా రకాల ప్రసాదాలు చేస్తామండి. అందులోని గారెలు చేయాలంటే పప్పు నానబెట్టాలి, మళ్ళీ రుబ్బాలి, అవన్నీ చేసినప్పటికి చాలా టైం పడుతుంది. అందుకే మీకు నేను ఇన్స్టెంట్‌గా పదిహేను నిమిషాల్లో గారెలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. సో వీడియోలోకి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక కప్పుతో సూజీ తీసుకోవాలి. బొంబాయి రవ్వ అంటారు కదా, అదే. అలాగే అదే కప్పుతో వన్ బై త్రీ కప్పు అటుకులు తీసుకోవాలి. అటుకుల వల్లే ఫ్లఫీగా వస్తాయండి గారెలు అనేది. ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పుతో పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు అవసరం లేదండి, నార్మల్ పెరుగే వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదండి, పెరుగులోనే బాగా కలిసిపోద్ది అనమాట. ఇలా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు బంగాళదుంప తీసుకోవాలి. ఆలు అంటారు కదా, ఉడికించింది తీసుకోవాలన్నమాట, బాయిల్ చేసింది. ఇప్పుడు గ్రేట్ చేసుకోవాలి. లేదనుకోండి మీరు చేత్తోనైనా మ్యాష్ చేసుకోవాలి, కానీ పెద్ద పెద్ద ముక్కల్లా ఉండకూడదనమాట. చక్కగా మ్యాష్ అవ్వాలంటే మీరు ఇలా గ్రేటర్లో మ్యాష్ చేసుకుంటేనే బెస్ట్ అనమాట. ఇలా చక్కగా మ్యాష్ చేసిన తర్వాత ఈ ఆలు అంతా బౌల్లో వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ కలుపుకొని ఉంచుకున్నాం కదండి, పదిహేను నిమిషాలు అయిపోయిందనమాట. ఇప్పుడు వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయలు మరీ ఎక్కువ తీసుకోకండి, ఒకటి తీసుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా సన్నంగా కట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నానండి. మీరు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. తర్వాత అల్లం కూడా మీరు గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు మీరు కావాలంటే, లేదనుకోండి స్కిప్ చేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం అంటే పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా వేసుకున్నారనుకోండి గారెలు చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇలా బాగా కలిపేసుకుని వెంటనే మీరు గారెలు వేసేసుకోవచ్చు. చిన్న చిన్న ముద్దలు తీసుకొని మీరు ఏ సైజులో గారెలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో ముద్దలు తీసుకొని ఇలా చేత్తోనే చేశారనుకోండి చాలా ఈజీగా కూడా మంచి షేప్ కూడా వచ్చేస్తుందండి, పెద్ద కష్టపడక్కర్లేదు. ఇలా నేనైతే మీడియం సైజ్ గారెలు వేసుకున్నాను. ఇలా ఒక ఆరేడు గారెలు రెడీగా చేసి పెట్టిన తర్వాత మీరు వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ గారెలన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలు పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుందండి. అండ్ మీరు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కైనా ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకున్నా కూడా ఈ వడల్లాగా చేసుకోవచ్చు అనమాట. చూడండి మంచి కలర్ వచ్చేసాయి కదా. అండ్ ఈ గారెలు అస్సలు ఆయిల్ పీల్చవండి, మీరు ఎంత ఆయిల్ వేసారో కడాయిలో అంతే ఉంటాయన్నమాట.
ఈ గారెలన్నీ తీసుకొని వేరొక ప్లేట్‌లో వేసేసుకోండి. అలాగే మీరు అన్ని గారెలు చేసుకోవాలి. మంచి షేప్‌తో పర్ఫెక్ట్‌గా వస్తాయండి. పదిహేను నిమిషాల్లోనే గారెలు రెడీ అయిపోతాయి. చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. పై లేయరు క్రిస్పీగా, లోపల సాఫ్ట్‌గా సూపర్‌గా ఉంటుందండి. మీకు ఎప్పుడైనా వడలు తినాలనిపిస్తే టక్కుమని చేసేసుకోవచ్చనమాట. సో, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చుతుంది. సో, ట్రై చేస్తారు కదా! ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.